ఇది వచ్చేసి Begampet ఫ్లైఓవర్ ఎక్కుతాం ఇప్పుడు. Begampet ఫ్లైఓవర్ మీదుగా మనం ఇప్పుడు సికింద్రాబాద్ వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఏముంది, Hyderabad roads అన్నీ చూపిస్తున్నాం. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం, ఇంకా మంచి మంచి కంటెంట్ వస్తుంది మన ఛానల్లో. చేద్దాం, రచ్చ రచ్చ చేద్దాం, మామూలుగా ఉండదు బాస్, ఓకేనా? Begampet flyover. జామురాతిరి జాబిలమ్మ జోల పాడనా ఇలా. ఈ వీడియో మా అక్క మాత్రం చూసిందనుకో అప్పుడు అంటది, ఎంకన్నా నువ్వు పాటలు పాడుతుందని చెప్పినా కదా ఎంకన్నా అంటది. అప్పుడు మళ్ళీ కింద కామెంట్ వేసుకుంటుంది, చెప్పినా కూడా నువ్వు వినవా, ఇది Begampet మెట్రో చెప్పినా కూడా నువ్వు వినవా, ఎన్నిసార్లు చెప్పాలి ఎంకన్నా అని చెప్పేసి నా మీద ఫైర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది Begampet ఫ్లైఓవర్. మెట్రోతో పాటు వెళ్దాం. ఇక్కడ మనకు ఇది Begampet ఫ్లైఓవర్ కదా, లెఫ్ట్ సైడ్లో ఒక ఆంజనేయ స్వామి గుడి, అలాగే అమ్మవారి గుడి ఉంటుంది. ఇదేనమాట ఆంజనేయ స్వామి గుడి, కేసరి హనుమాన్ దేవస్థానం ఇది. ఒకసారి వెళ్ళి రావాలా, ఇక్కడ అమ్మవారి గుడి అనమాట ఇది. ఒకసారి వెళ్ళేసి మన ఛానల్లో మెయిన్ ఛానల్లో వేద్దాం అమ్మవారి గుడి అనమాట. ఓకేనా?